నమస్తే, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ పద్మజ. ఈ రోజు నేను మీకు ఈ వీడియోలో స్పైసీగా ఇంకా టేస్టీగా ఉండే చికెన్ లివర్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా మంది ఇది నీసు వాసన వస్తుందని వండుకోరండి. నేను వీడియోలో చూపిస్తున్నట్టు కనుక చేశారంటే అసలు నీసు వాసన లేకుండా చాలా బాగుంటుంది. అలాగే చాలా హెల్దీ కూడా. బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళకి ఈ చికెన్ లివర్ ఫ్రై కనుక చేసి పెట్టారంటే మంచి రిజల్ట్ వస్తుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియో చూసేద్దాము. ముందుగా ఇక్కడ నేను ఒక అర కేజీ చికెన్ లివర్ తెప్పించుకొని దాన్ని శుభ్రంగా రెండు సార్లు వెనిగర్ వేసి కడిగి నీళ్ళన్నీ వడకట్టి పెట్టుకున్నాను. చికెన్ గుండెకాయలు ఉంటాయి కదండి, అవి మనం ఫ్రై చేసేటప్పుడు పేలుతాయి అనమాట. అందుకే దానికి నేను ఘాటు పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ఇందులోకి ఒక టీ స్పూను ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి, ఒక టేబుల్ స్పూను కారము, అలాగే పావు టీ స్పూను పసుపు వేసుకొని, అలాగే ఒక స్పూను ఉప్పు కూడా వేసుకుని, కొంచెం కరివేపాకులు, అలాగే కొంచెం అంతా కొత్తిమీర కూడా వేసుకొని, ఈ ఉప్పు కారం అల్లం వెల్లుల్లి అన్నీ కూడా చికెన్ లివర్కి బాగా పట్టేలాగా మంచిగా మసాజ్ చేస్తున్నట్టు మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మనం ఒక ఇరవై నిమిషాలు కనుక పక్కన పెట్టేసామనుకోండి, ఈ చికెన్ లివర్ ఫ్రై అస్సలు నీసు వాసన రాదు. ఇప్పుడు మనం మూత పెట్టేసి కనీసం ఒక ఇరవై నిమిషాలన్నా పక్కన పెట్టేసుకుందాము. ఇలా ఇరవై నిమిషాలు అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని దాంట్లోకి నేను ఒక నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను. ఇందులో ఆయిల్ ఎక్కువ పట్టదండి. అలాగే ఆయిల్ వేడవ్వగానే ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చి ఇలా చీలికలుగా చేసి వేసుకొని, ఇప్పుడు ఇందులోకి కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఉల్లిపాయలు రంగు మారేదాకా వేపుకుందాం. ఒక ఐదు నిమిషాలకి ఉల్లిపాయలు రంగు మారుతాయండి. చూడండి, ఇలా అయిపోగానే ఇప్పుడు మనం ఈ ఉల్లిపాయలకి సరిపడా ఒక హాఫ్ టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే ఒక హాఫ్ టీ స్పూను ఉప్పు కూడా వేసి ఇవన్నీ ఉల్లిపాయలకి బాగా పట్టేలాగా మంచిగా వేపుకోవాలి. ఇంకొక ఐదు నిమిషాలకి ఇదంతా కూడా మంచిగా మగ్గిపోతుంది. ఉల్లిపాయలు కూడా చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు మనం ఇందులోకి ఇరవై నిమిషాల ముందు కలిపి పెట్టుకున్న చికెన్ లివర్ అంతా కూడా వేసుకొని ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టుకొని మనం దగ్గరే ఉండి బాగా వేపుకోవాలి. ఇలా ఐదు నిమిషాలు వేపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక పది నిమిషాలు లో ఫ్లేమ్లో చికెన్ లివర్ అంతా కూడా మనము మగ్గనిద్దాము. చూడండి, పది నిమిషాల తర్వాత చికెన్ లివర్లో ఉన్న నీళ్ళన్నీ కూడా బయటకు వచ్చాయి కదా. నీళ్ళన్నీ ఇంకిపోయేదాకా ఈ లివర్ని బాగా ఫ్రై చేసుకుందాం. లో ఎలాంటి నీళ్లు పోయడం లేదండి, దాంట్లో వచ్చిన నీళ్లతోనే అంతా కూడా మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు ఈ టైంలో మీరు ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకోండి. ఇక్కడ కారం తగ్గింది, అందుకే ఒక స్పూన్ కారం వేస్తున్నాను. అలాగే హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూను జీలకర్ర పొడి వేసి ఇప్పుడు మనం ఇంకా ఈ చికెన్ లివర్ని బాగా వేపుకోవాలి. మూత పెట్టాల్సిన అవసరం లేదండి. ఇంకా ఒక పది నిమిషాల సేపు మనం దగ్గరే ఉండి ఈ చికెన్ లివర్కి మసాలాలన్నీ బాగా పట్టి ఆ లివర్ అంతా కూడా మంచిగా దగ్గరికి అయ్యేదాకా వేపుతూనే ఉండాలి. ఒక పది నిమిషాలకి చూడండి అడుగంటడం స్టార్ట్ అవుతుంది. దాంట్లోంచి ఆయిల్ కూడా అంతా బయటకు వస్తుంది. అడుగంటినా పర్వాలేదండి, అదంతా గీక్కుంటూ మంచిగా కలుపుకుంటూ చికెన్ లివర్ని బాగా ఫ్రై చేయాలి. ఎంతలా అంటే దాంట్లో ఉన్న నీసు వాసన అంతా పోయి అంటే కమ్మటి వాసన వచ్చేదాకా వేపుకోవాలి. చూడండి లివర్ కూడా మంచిగా వేగిపోయింది, అలాగే ఉడికింది కూడా. నా చిన్నప్పటి జ్ఞాపకం ఒకటి మీతో పంచుకుంటానండి. చిన్నప్పుడు మా నాన్న ఎప్పుడన్నా కోడి ఇంట్లో కోస్తే గనక లివర్ ని అట్ల కాడ గుచ్చి నిప్పుల్లో కాల్చేవాళ్ళు అనమాట. అబ్బా ఆ టేస్ట్ అయితే అసలు ఎంత బాగుండేదో. మీరు కూడా మీ చిన్నప్పుడు ఎప్పుడైనా ఇలా తినుంటే నాకు కామెంట్ బాక్స్ లో తెలియచేయండి. ఇంకా మన చికెన్ లివర్ ఫ్రై రెడీ అయిపోయిందండి. ఇంకా చివరిగా కట్ చేసుకున్న కొత్తిమీరని జల్లుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టేద్దామండి. తర్వాత వేడివేడిగా సర్వ్ చేసుకుందాం. చూసారు కదండి వీడియో. మీరు కనుక చికెన్ లివర్ ఫ్రై ఇలా చేశారంటే నెక్స్ట్ టైం అస్సలు నీసు వాసన రాదండి. వేడి వేడి అన్నంతో లేదంటే చపాతీతో మీరు దేంతో అయినా దీన్ని ఎంజాయ్ చేయొచ్చు. లివర్ ఫ్రై పచ్చి పులుసు కాంబినేషన్ తో చాలా బాగుంటుందండి. ఇప్పుడు చలికాలం కాబట్టి మంచి మిరియాల చారు వేడి వేడి అన్నంతో చాలా టేస్టీగా ఉంటుంది. ఈ simple and tasty chicken liver fry రెసిపీని మీరు ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.